హైదరాబాద్లోని ప్రభుత్వ భూములు, చెరువులు అలాగే పార్కులను రక్షించడమే లక్ష్యంగా అయితే రేవంత్ రెడ్డి ప్రభుత్వం హైడ్రాను ఏర్పాటు చేసింది. హైడ్రా ఏర్పాటైన తర్వాత అయితే హైడ్రా కమిషనర్ రంగనాథ్ అయితే చాలా అగ్రెసివ్గా ముందుకు వెళ్ళారు. చాలా అక్రమ కట్టడాలను అయితే కూలగొట్టారు. ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది సినీ నటుడు నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్లో కూల్చివేతలు అయితే అప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించాయి. ఆ తర్వాత చాలా చోట్ల కూడా అక్రమ కట్టడాలను అయితే హైడ్రా కూల్చివేసింది. ఆ తర్వాత చాలా మంది కోర్టుకు వెళ్ళడంతో అయితే హైడ్రా స్పీడ్ అయితే కాస్త తగ్గించింది. ఈ మధ్య ఎక్కడో ఒక చోట అక్రమంలో మాత్రమే హైడ్రా కూల్చివేస్తుంది. అయితే తాజాగా హైడ్రా కీలక నిర్ణయం తీసుకుంది. హైదరాబాద్కు సంబంధించి హైదరాబాద్ ప్రజలు అంటే వారు ఉన్న ప్రాంతంలో ఏదైనా ప్రభుత్వ భూములు ఆక్రమణ గురి అయ్యాయా లేదా పార్కులు ఏమైనా అక్రమార్కులు ఆక్రమించుకున్నారా అని చెప్పేసి ఫిర్యాదు స్వీకరించడానికి ఒక రోజును అంటే జనరల్గా మనం ప్రజావాణి నిర్వహిస్తుంటాం కదా, సో అదేవిధంగా కూడా హైడ్రాకి సంబంధించి కూడా హైదరాబాద్కి సంబంధించి ప్రభుత్వ భూములు కబ్జా అయినా ఎక్కడైనా చెరువులు కబ్జా అయినా తెలుసుకోవడం కోసం అయితే హైడ్రా ఒక రోజు నిర్ణయించింది. 2025 సంవత్సరం నుంచి ప్రతి సోమవారం కూడా హైడ్రా ఫిర్యాదులు స్వీకరించింది హైదరాబాద్ అంటే హైదరాబాద్ చెందిన పౌరుల నుంచి. సో ఈ ఫిర్యాదుల్లో మనం అంటే మనం ఉన్న చోట ఎక్కడైనా పార్కులు కావచ్చు, అలాగే ప్రభుత్వ స్థలాలు కావచ్చు, చెరువులు కావచ్చు ఆక్రమణ గురైనట్లయితే మనం వెళ్ళి హైదరాబాద్లోని బుద్ధ భవన్లో అయితే మనం ఫిర్యాదు చేయవచ్చు. అక్కడ హైడ్రాకి సంబంధించిన అధికారులు ఉంటారు. వారు ఫిర్యాదులు అయితే స్వీకరించి ఆ తర్వాత వాటిని వెరిఫై చేస్తారు. అంటే ఆ స్థలం నిజంగా కబ్జాకు గురైందా అని చెప్పేసి వెరిఫై చేస్తారు. ఒకవేళ కబ్జాకు గురైనట్లయితే వెంటనే యంత్రాలతో వెళ్ళైతే అధికారులు అక్కడ కూల్చివేతలు చేపడుతున్నట్లయితే రంగనాథ్ గారు చెప్పారు. అయితే మరోవైపు హైడ్రాకి సంబంధించి కూడా ప్రభుత్వం రీసెంట్గా 50 కోట్లను విడుదల చేసింది. ఈ బడ్జెట్లో హైడ్రాకు భారీగా నిధులు కేటాయించినప్పటికీ కూడా ఇప్పటి వరకు అయితే హైడ్రాకు 50 కోట్లను రిలీజ్ చేస్తూ అయితే ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది.